హన్మకొండ జిల్లా ఎర్రగట్టుగుట్టలోని కేఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో వైబ్రెంట్ ట్వంటీ ఫైవ్ ఫెస్ట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి డీఐఓ ఏ గోపాల్ ప్రధాన అతిథిగా హాజరై విద్యతో పాటు క్రమశిక్షణ అవసరమని సూచించారు. అకాడమీ డైరెక్టర్ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ రెండు సంవత్సరాల్లోనే తొమ్మిది వందల మందికి పైగా విద్యార్థులకు నాణ్యమైన కోటా శిక్షణ అందిస్తున్నామని తెలిపారు.
వైబ్రెంట్ అకాడమీ ఆధ్వర్యంలో కేఎల్ఎన్ ఫంక్షన్ హాల్లో వైబ్రాంచ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. జనరల్గా every year freshers and farewell party చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఫ్రెషర్స్ అండ్ ఫేర్వెల్ రెండు మిక్స్ చేసి first year and second year విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే జనరల్గా విద్యతో పాటు వాళ్ళకి మానసిక ఉల్లాసాన్ని కలిగించడానికి ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అవసరమని భావించి మేము ఎవ్రీ ఇయర్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. జనరల్గా అకాడమిక్స్తో పాటు అంటే మా వైబ్రెంట్ అకాడమీలో యోగా అండ్ మెడిటేషన్ క్లాసెస్ కూడా ఎవ్రీ డే ప్రతి క్యాంపస్లో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ఇంటర్మీడియట్ విద్యలో ఏం జరుగుతుందంటే పిల్లలు చాలా స్ట్రెస్కు లోన్ అవడం జరుగుతుంది. తల్లిదండ్రులు ఐఐటిలో మార్క్స్ రావట్లేదు, లేకపోతే నీట్లో మార్క్స్ రావట్లేదు అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేయడం వల్ల వాళ్ళు ప్రెజర్కు లోనై అంటే ఇంకా చెప్పలేనటువంటి విషయాలు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోతా ఉన్నారు. అందుకు వాళ్ళకి ఆ స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మేము గత వారం రోజుల నుండి singing competitions, dance competitions, essay writing, elocution లాంటి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. దానిలో ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులకి ఈరోజు ఆ బహుమతి ప్రదానం చేయబోతా ఉన్నాం. అట్లనే లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ లోపల నాలుగు వందల అరవైకి మార్కుల పైన వచ్చినటువంటి విద్యార్థులకు కూడా దాదాపు ఇరవై మంది విద్యార్థులు నాలుగు వందల అరవై నుంచి నాలుగు వందల డెబ్బై మార్కుల లోపల రావడం జరిగింది. వాళ్ళకు కూడా డిఐఓ అంటే ఈరోజు మనం చీఫ్ గెస్ట్గా వరంగల్ డిఐఓ గోపాల్ గారిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఎవరైతే ప్రథమ, ద్వితీయ మార్క్స్ వచ్చినటువంటి విద్యార్థులకు బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అట్లనే ఈ ఏదైతే లాస్ట్ వన్ వీక్ నుంచి కండక్ట్ చేస్తున్నామో ఆ కండక్ట్ చేసిన దానిలో విజేతలైనటువంటి విద్యార్థులు కూడా బహుమతి ప్రదానం చేయబడుతుంది. దాంతో పాటుగా ఈరోజు సింగర్ శిరీష శిరీష గారు చాలా మా విద్యార్థులు దాదాపు ఒక మూడు గంటల నుంచి నృత్యాలతోటి వాళ్ళు మధురమైనటువంటి పాట పాటలతోటి మా విద్యార్థిని విద్యార్థులను అలరించడం జరిగినది. ఇట్లాంటి కార్యక్రమం ఎవ్రీ ఇయర్ మేము మా వైబ్రెంట్ అకాడమీ తరఫున నిర్వహిస్తామని తెలియజేస్తా ఉన్నాను. Rajender Reddy, director, Vibrant Academy.
ఫంక్షన్ హాల్లో వైబ్రెంట్ అకాడమీ నిర్వహించినటువంటి వైబ్రెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనే ఈ ఫెస్ట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి డిఐఓ హనుమకొండ శ్రీ గోపాల్ గారు తమ యొక్క అమూల్యమైనటువంటి ఉప- ఉపన్యాసంలో విద్యార్థులు క్రమశిక్షణ మరియు మంచి నడవడిక, విద్యతో పాటు కాకుండా నేర్చుకోవాలని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ఈ కళాశాల డైరెక్టర్ అయినటువంటి సిహెచ్ నాగేంద్ర రెడ్డి గారు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరంలోనే తొమ్మిది వందల పైన విద్యార్థులు ఈ కళాశాలలో అడ్మిషన్ తీసుకొని వివిధమైనటువంటి పోటీ పరీక్షలకు, ఐఐటి, నీట్ పోటీ పరీక్షలకు అలా, ప్రతి నిత్యకృత్యము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఐఐటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ఈ సమయంలో వారి యొక్క మానసిక ఉల్లాసనకు ఈ ప్రోగ్రాం బాగుంటుంది ఉంటే బాగుంటుందని చెప్పేసి నిర్ణయించుకుని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఒక వారం రోజుల నుంచి పిల్లలకు వివిధమైనటువంటి పోటీ పోటీ పరీక్షలు పె- పోటీలు పెట్టి అందులో పాల్గొన్నటువంటి పాల్గొన్న విద్యార్థులందరూ కూడా మొదటి, రెండో ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారం రోజుల నుంచి డ్యాన్స్ పోటీలు పెట్టి డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేశారు. ఈరోజు ఆ పిల్లలందరూ కూడా తమకున్నటువంటి కళలను ఈరోజు ప్రదర్శించబోతున్నారు. అదే అదేవిధంగా మనకు ఈ కూచిపూడి కళాకారిణి ఆ, ఆ, హిమాంశు చౌదరి కూడా మనకి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా యోగా మాస్టర్ అయినటువంటి శ్రీనివాస్ కూడా ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాంలో మరియు సిటీ మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె అమరజ్యోతి గారు కూడా పాల్గొన్నారు. Thank you.